ఉంది. ఒక్క అరగంటలో పూర్తి స్థాయిలో మళ్ళీ అందరినీ కూడా దర్శనాలకు పంపించడం జరుగుతుంది. కాబట్టి సమన్వయం పాటించవలసిందిగా మనవి చేస్తున్నాం. లోపల శుభ్రం చేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బంది అందరూ కూడా మీ యొక్క విధులను త్వరగా పూర్తి చేయాలని మనవి చేస్తున్నాం. హుండీ
Nine, ten. Check. Check. One, two, three.
అదేవిధంగా సమ్మక్క సారలమ్మకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు విచ్చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం. నరేందర్ రెడ్డి గారు ముఖ్య సలహాదారులు, వారికి స్వాగతం సుస్వాగతం. డోర్నకల్ శాసనసభ్యులు శ్రీ రామచంద్ర నాయక్ గారు స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా అమ్మవార్ల దర్శనానికి వచ్చినటువంటి అధికారులకు ప్రతినిధులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.